కిరోసిన్ పోస్తామా?
నీళ్ళు పోసి.
నీళ్ళే పోస్తాం. కిరోసిన్ పోస్తే అది రెండు రోజుల్లో చచ్చిపోతుంది. అదే మనం కారు నడపాలి నడవాలి అంటే పెట్రోల్ పోస్తామా, బురద నీళ్ళు తీసుకెళ్ళి పోస్తామా?
పెట్రోల్ పోసి.
పెట్రోల్ డీజిల్ దాంట్లో. అలాగే కొన్ని పెట్రోల్ పెట్రోల్తో నడిచే కార్లో డీజిల్ పోసామనుకోండి, అప్పుడే ఇంజన్ పాడైపోతుంది. మనం ఇక్కడ చూస్తాం ఆటోలు వెళ్తూ ఉంటే ఎంత పొగొస్తూ ఉంటుంది బాగా నల్లగా, అంటే మనకు అర్థమైంది కిరోసిన్ కలిపారు, కిరోసిన్ పోసామని తెలిసిపోతుంది కదా. సో మనం కూడా ఏంటంటే మనకి జబ్బులు వస్తున్నాయి అంటే మనం తినే తిండిలో చాలా ఫాల్ట్ ఉందని అర్థం. మనం ఎలా అయితే మొక్కలకి నీళ్లు పోస్తాము, కారుకి పెట్రోల్ పోస్తాము, ఆటోకి డీజిల్ పోస్తాము, ఇప్పుడైతే బ్యాటరీ, దేనికి సంబంధించిన ఇంధనం దానికి ఇవ్వాలి. మనకు కూడా ఫుడ్ కావాలి. ఫుడ్ కావాలి అంటే మనం కడుపు నింపుకోవడానికి ఫుడ్ అని మనం అనుకుంటాం. టేస్ట్గా ఉండాలి, ఆకలి తీరాలి కాదు. అలా అనుకొని మనం తినటం వల్లే ఇన్ని జబ్బులు వస్తున్నాయి అన్నమాట. అయితే మీకు ఎందుకు మెయిన్గా చెప్తున్నా అంటే, చాలా మంది మన పేరెంట్స్ ఏమనుకుంటామంటే, అరే చిన్నప్పుడు మనకి పేరెంట్స్ ఒక బిస్కెట్ కొనిపెట్టమంటేనే కొనిపెట్టలేదు, ఆ ఎప్పుడో కానీ కొనిపెట్టలేదు, సో మన పిల్లలు అలా ఫీల్ అవ్వద్దు అని చెప్పి ప్రతిరోజు ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ప్రతి వాళ్ళ దగ్గర ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే కనిపిస్తుంది. మనం అనుకుంటాం బిస్కెట్ చాలా మంచిది అనుకుంటాం, కాదు, చాక్లెటే మంచిది కాదు, బిస్కెట్ చాలా మంచిది అనుకుంటాం. ఒక ఐదు రూపాయల్లోనే మీకు ఒక బిస్కెట్ ప్యాకెట్ వస్తుంది అంటే ఐదు రూపాయలకి ఈ రోజులు ఏమి రావు. మరి బిస్కెట్ ప్యాకెట్ ఎలా వస్తుంది ఒకసారి ఆలోచించండి. మరి వాళ్ళు దాంట్లో ఏం కలుపుతున్నారు? మైదా పిండే ఉంటుంది, కానీ అది కూడా చాలా మంచి క్వాలిటీ మైదా పిండి ఏమి ఉండదు. అక్కడ అంతా కూడా ఇన్ఫీరియర్ క్వాలిటీ మైదా పిండి వేస్ట్ అంతా తీసుకొచ్చి చేస్తారు చేస్తారు కాబట్టి మీకు ఐదు రూపాయలు ఇంత ప్యాకెట్ వస్తుంది.
చేయండి.
మరి అది తింటే ఏమవుతుంది బాడీ లోపల? ఇంకొకటి పిల్లలందరూ ఏం చేస్తున్నారంటే, ఇదివరకు రోజుల్లో ఎప్పుడన్నా ఒక బిస్కెట్ ఇస్తే చాలా ఆనందంగా తీసుకున్నారు.
అది ఎంత?
ఇప్పుడు అసలు దానికి వాల్యూ లేదు, ఎందుకంటే రోజు ఒక ప్యాకెట్ తింటున్నారు వాళ్ళు. నేను ఒక డైటీషియన్ ఏం చెప్పారంటే, మనం ఒక ఒక టూ బిస్కెట్స్ తింటే దాంట్లో వచ్చిన క్యాలరీస్ కానీ ఆ మైదా పిండి కానీ అరగాలంటే మనం ట్రెక్కింగ్ చేయాలంటే కొండ ఎక్కి దిగాలి, అప్పుడు కానీ అరగవు. కానీ మనం ఏమీ పని చేయం, కూర్చుంటాము, లెగుస్తాం, పెద్ద కష్టపడేది ఏం లేదు. రోజుకో ప్యాకెట్, అది కూడా చిన్న పిల్లలు వాళ్ళు తింటూ ఉంటే వాళ్ళ హెల్త్ ఏమైపోతుంది. ఇప్పుడు ఈ అమ్మాయికి హార్ట్ అటాక్ వచ్చిందని చెప్తున్నామంటే దేని గురించి వస్తుందంటే మనం తినే ఫుడ్ మీదనే ఉంది. తర్వాత చాక్లెట్ తినొద్దు, మనకే తెలుసు ఏమేమి తినకూడదో మనకే తెలుసు, కానీ మనం ఆ పని చెయ్యమన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు ఫుడ్ ఫెస్టివల్ అంటే బలవర్ధకమైన ఆహారం తీసుకోవాలి అని చెప్తున్నారు. మనం మూడు పూట్ల మంచిగా ఏం చేస్తామంటే మొత్తం ఫుల్ ఫుడ్ అంతా వండేస్తూ ఉంటాం. వండేయటం వల్ల ఏమవుతుంది, దాంట్లో విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. మళ్ళీ తర్వాత బియ్యము, గోధుమలు ఇవన్నీ కూడా పైన ఫై గోధుమల్లో కొంచెం ఫైబర్ ఉంటుంది, కానీ బియ్యంలో ఏం లేదు, పాలిష్ చేసేసి తెల్ల బియ్యమే కదా తింటాము. సో దాంట్లో ఏమి బలం లేదు. కూర ఎంత తింటారంటే ఇంతనే కూర, లేదంటే చట్నీ వేసుకొని అన్నమే తింటూ ఉంటారు. దానివల్ల ఏమీ యూజ్ లేదండి. ఇంకా చెప్పాలంటే మన శరీరం చాలా మంచిది కాబట్టి ఏదో మనం ఏ చెత్త వేసినా కాస్త దాన్ని ప్రాసెస్ చేసుకొని ఏదో మనల్ని ఇట్లా నడిపిస్తుంది.
జీర్ణం చేసుకో.
సో మన జబ్బులన్నిటికీ కారణం ఏంటి అంటే మనం తీసుకునే ఫుడ్. అండ్ ఇంకొకటి, ఒక హెల్త్ మీదే ఉందా అంటే ఆ హెల్త్ బాగుంటేనే కదా మనం ఏ పనైనా చేయగలుగుతాం. ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే ఆ బిస్కెట్లో ఏవో తింటారు, కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది, అనీజీగా ఉంటుంది. అనీజీగా ఉంటే క్లాస్లో లెసన్ వినగలుగుతారా? వినలేరు. ఇంకొకటి, బాగా రాత్రిపూట నిద్రపోవట్లేదు. సరే, అది వేరే టాపిక్స్, అది నేను తర్వాత మళ్ళీ చెప్తాను, టీచర్ చెప్తారు. సో ఈ ఫుడ్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి మనం ఏమన్ ఇంకొకటి ఏంటంటే మీరు డబ్బులు ఇవ్వద్దు వాళ్ళకి. వాళ్ళు రోడ్డు మీద పనికిరాని అన్నీ కొనుక్కొని తింటున్నారు. మేము ఒక్కొక్కసారి తీసుకొచ్చి అసలు ఏమేమి అనుకుంటున్నారని ఒక్కసారి చెక్ చేస్తే ఏంటో ఉంటాయి వెరైటీ వెరైటీగా. ఇక ఇంత స్ట్రిప్ ఉంటుంది మన ట్యాబ్లెట్ స్ట్రిప్ లాగా, అన్ని ఏంటో ఉంటాయి, అన్ని చాక్లెట్లు ఇంత స్ట్రిప్లో ఉంటాయి. ఆ స్ట్రిప్ కాస్ట్ ఎంత అంటే ఫైవ్ రూపీసే.